Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ bellam gavvalu రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలు. పిండి వంటల్లో ఇదొక రెసిపీ అండి, bellam gavvalu. చూడండి, పండగనే కాకుండా ఈవినింగ్ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసి పెట్టచ్చండి. ఈ గవ్వల్ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి వన్ మంత్ అయినా పెట్టుకొని తినచ్చండి. చూడండి, ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. గవ్వలు ప్రిపేర్ చేసుకునేదానికి వెడల్పుగా ఉండే గిన్నె ఒకటి తీసుకొని ఈ కప్పుతో రెండు కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలండి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ పిండి. ఆ తర్వాత సూజీ రవ్వ తీసుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలండి. ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆ తర్వాత చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి, ఎవరన్నా చూడాలంటే విజిట్ చేయండి. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. చూడండి, ఇలా కలుపుకోవాలి పిండి అంతా. నెయ్యి సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ముద్దలాగా చేస్తే ఇలా రావాలండి. చూడండి, ఇంకొంచెం వేసుకోవాలండి నెయ్యిని. మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడైతే నెయ్యి కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇలా ముద్దలాగా వస్తే బాగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఎక్కువ సాఫ్ట్గా కూడా కలపకూడదు, సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని అయితే. చూడండి, పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఎక్కువ సాఫ్ట్గా కూడా కలపకూడదు. సాఫ్ట్గా ఉంటే నూనెని ఎక్కువ పీల్చేస్తాయి గవ్వలు అనేటివి. మూత పెట్టి పిండిని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి తీసుకొని ఇంకోసారి బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఉండలు చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవాలండి అన్నీ. చూడండి, అన్నీ ఇలా ఉండలు చేసి పక్క సైడ్లోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు గవ్వలు చేసుకునే దానికి ఇలాంటి చెక్క ఒకటి తీసుకోవాలండి. దీనికి పొడిపిండి రాసుకోవాలి. ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలి, అంతేనండి. చూడండి, అంతేనండి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇట్లాంటి చెక్క లేకపోతే ఫోర్క్ మీద అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా అయినా చేసుకోవచ్చు. ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇలా చేసుకోవచ్చండి. చూడండి, అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో ఒకటి ఒకటేసి చెక్ చేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, వేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి. లోపల నుంచి బాగా కుక్ అవుతాయి. ఫుల్గా అయితే పెట్టకూడదు, పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయి.
ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ గవ్వలు అయితే ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఆయిల్ని బాగా తీసేసి తీసుకోవాలి. అన్నీ ఇలానే తీసుకోవాలండి. ఆ తర్వాత మిగతావి కూడా ఇట్లే వేసుకోవాలండి. వేసుకొని అన్నీ అలానే డ్రై డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి కానీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేద్దామండి. ఆయిల్ని బాగా తీసేసి ఇదే ప్లేట్లోకి వేసుకోవాలి. అన్నీ ఇలానే తీసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలండి. ఇందులో టూ త్రీ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి బెల్లం కరిగించుకునేదానికి. ఈ బెల్లంని అంతా బాగా కలుపుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యిని కూడా కలుపుకొని బెల్లం అంతా మెల్ట్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక గవ్వనైతే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి. లోపల పొరలు పొరలుగా చూసారా? చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. ఎలాంటి పాకం రాని అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు గవ్వల్ని వేసి మిక్స్ చేసుకోవాలండి. ఈ గవ్వల్ని పాకం అంతా బాగా పట్టించాలండి. అంతేనండి, ఇలా అంతా బాగా బెల్లం పాకంలో కలుపుకోవాలండి గవ్వల్ని. బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలా కొంచెంసేపు చల్లారిన తర్వాత ఒక్కొక్కటి సపరేట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నీ ఇలానే తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా bellam gavvalu అయితే రెడీ అయిపోయినాయండి. సౌండ్ చూడండి ఇట్లా వస్తుంది, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సంక్రాంతి స్పెషల్ వంటల్లో ఇదొక స్పెషల్ రెసిపీ అండి, bellam gavvalu. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.